Pollution. He is wandering, no? Day and night.
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు శివాజీ.
ఆ కుర్చీని మడతపెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
అందరికీ నమస్తే, welcome back to our channel. And ఈ వ్లాగ్ వచ్చేసి ఫైనల్లీ మనం అయితే గణేష్ బుక్ చేయడానికి పోతున్నాం. ఇంకా మనలో ఎవరు రానట్టు, సో చూద్దాం. చింటుబాయ్ కూడా ఉన్నాడు. చింటుబాయ్ హాయ్, హాయ్ అబ్బో. చింటుబాయ్ కూడా వచ్చేసిండు. రాజన్న హాయ్, రాజన్న. ఇగో సాయి గారు రాలే, ఇంకా సాయి గారు రాలే, సాయి గారి కోసం వెయిటింగ్. అగో ఆ కుక్క మనదే టామీ అన్న.
సో మనలందరూ వచ్చేసారు. అండ్ ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాం ధూల్పేట్కి.
ఇప్పుడైతే ఎక్కడ చూపిస్తుంది ఎగ్జాక్ట్లీ మెట్రో పిల్లర్ ముందు వెళ్తే ఇప్పుడు పక్కన రాహుల్ కళాకార్ షెడ్ రైట్ లెఫ్ట్లా. సో ముందుకు వచ్చి రైట్ పక్కన డంపింగ్ యార్డ్ ఉంటుంది. ఆ డంపింగ్ యార్డ్ నుంచి లోపల రాగానే ఇటుగా అయితే వచ్చినాం. అండ్ లాస్ట్ టైం కూడా మనం ఇక్కడ రౌండ్ వేసాం, ఒకసారి చూద్దామని. ఇగో మధు అన్న, నేను, సీనన్న, శ్రవణ్ అన్న, రాజశేఖర్ అన్న, నరసింహన్న. కానీ క్రేజీ ఉన్న విగ్రహాలు అయితే పర్టికులర్ ఈ విగ్రహం చూడండి, ఐస్ చూపిస్తా మీకు, ఎంత క్రేజీ ఉన్నాయి అసలు, సూపర్ లుక్ ఉంది. అండ్ ఫస్ట్ స్టామ్ ఇక్కడ, ఫస్ట్ అయితే ఇక్కడ యూజ్ చేసుకుని తర్వాత రిటర్న్ అయిదామని అయితే మేము ఫిక్స్ అయినాం. ఓ మాకైతే గణేష్ సూపర్ నచ్చింది. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ పెద్ద గణేష్ ఉంది కదా, పెద్ద గణేష్ అంత హైట్ గణేష్ ఉంటే సూపర్ ఉంటుండే, కళ్ళు మూసుకొని ఇక్కడ బుక్ చేసుకుని ఉండే. కానీ ఇప్పుడే మనం ఆయన ఇక్కడ ఆగినాం. నరసింహన్న శ్రవణన్న వెనకాల పెట్రోల్ తీసుకొని కాయరు. సో వాళ్ళు అక్కడే మన డిఎస్ఎల్ పక్కనే బంక్, పూరా ట్రాఫిక్ జామ్ హో గయా. ఆడ పీచే సిగ్నల్. సీనన్న నేనైతే బండి మీద పోతున్నాం. నరసింహన్న శ్రవణ అయితే ఒక బండి, చింటన్న మన సాగడ్ అయితే ఒక బండి, మధు అన్న రాజశేఖర్ అన్న ఒక బండి. ఇంకా వాళ్ళు రాలేదు, సో వాళ్ళ కోసం వెయిటింగ్ ఇక్కడ ఆయన మన రామంతపూర్ రోడ్ల.
మామ రామంతపూర్లో ఈ ప్లేస్లో దోశ బాగుంటుందని మదన్న చెప్తే ఇక్కడైతే తాగి టిఫిన్ చేద్దామని అయితే ప్రిపేర్ అయినాం. ఎందుకంటే ఆల్మోస్ట్ 10:30 11 అవుతుంది. సో ఓవర్ టిఫిన్ కూడా చేయలే. అండ్ ఇక్కడ టిఫిన్ తినేసి అయితే ధూల్పేట్కి స్టార్ట్ అయిపోదాం. చలో.
ఇది వచ్చేసి వెనకాల రూట్ ఉంది కదా, స్ట్రైట్ మన ఎంజేబిఎస్ రూట్ అన్నమాట. అండ్ ఇక్కడ మనల్ని అయితే బ్యాండ్ మాట్లాడినామని చెప్పారు. సో బ్యాండ్ చెకింగ్ కోసం అయితే వచ్చాం. ఎట్లా కొడతారు ఏం సంగతి అని నేను చూపిస్తాను.
పండబెట్టుడు.
సో ఇది వచ్చేసి జీవన్ ప్యాడ్ బ్యాండ్ అంట.
చూద్దాం. రెడ్ బుల్కి మీద తొక్కిన మొత్తం అప్పుడల్లా అయిపోయింది. ఇది DCM, so 405 బండి. ఇది టాటాయిస్, అశోక్ లేలాండ్ టాటాయిస్ కూడా కాదు. మేమైతే చెక్ చేస్తున్నాం బ్యాండ్ ఎట్లా కొడతారు ఏం సంగతి అని.
మనల్ని అయితే ఇక్కడ రేట్ మాట్లాడుతున్నారు అనమాట. సో అన్ననే బ్యాండ్ అండ్ రాజశేఖర్ అన్న వీళ్ళందరూ ఎన్నో ఉన్నారు. మనల్ని వస్తుంది వాళ్ళతో అయితే రేట్ నెగోషియేట్ చేస్తున్నారు. నీకు ఒక క్లిప్ చూపిస్తాను చూడండి మీకు, సాయి గాడు ఏం చేస్తున్నాడు.
మనం ధూల్పేటకి అయితే వచ్చేసినాం ధ్రువ్ సింగ్ కళాకార్ దగ్గరికి. మన బ్యాచ్ అంతా వస్తున్నారు వెనకాల. మనం ధూల్పేట ఇట్లా
అదేమో అదేమో కొట్టింది తిన్నాను.
ఇక్కడ మా కష్టాలు చూడండి భయ్య, ఎంత అంటే అప్పటి నుంచి తిరిగి తిరిగి ఫుల్ టైర్డ్ అయిపోయినాం అందరం. ఇక ఒక షెడ్ దగ్గరకు వచ్చి ఆంటీ వాళ్ళని అడిగితే ఈ గణేష్ బుక్ అయిపోయినారు, అన్ని మోడల్స్ అయిపోయినాయి అని చెప్తున్నారు.
మేము ఇంతకుముందు నాగోలా 75కి చూసిన గణేష్ వీడ 1,20,000 తీసుకురంట. It was shocking అన్నమాట మాకు. ఈ గణేష్ ఫోటో కూడా చూపిస్తాను మీకు తర్వాత. ఆ వీడియో క్లిప్స్ కూడా నాగోలా తీసినా అది కూడా ప్లే చేస్తాను, చూసుకోండి. గణేష్ మొత్తం రెడ్ కలరే, క్రేజీ ఉన్నాయి. సీదర్ చాప క్రేజీ ఉంది పో వినాయకుడు అసలు. ఇదే ప్లేస్, ఇగో వినాయకుడు ఇదే మాత్రం. అనా ఏనా ఇది పెడితే అంతే, నారపల్లి కోమా.
ఎంత పెద్ద ఉన్నావే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నా ఇంకా ఒక్కటి చిన్న ఉన్నాను. చిన్న ఏం కాదు, కిరీటం పెడితే అదే అవుతుంది.
బుక్ అంట, అన్ని బుక్ అయిపోయినాడు పెద్ద.
బుక్ అయిపోయినాయి.
అన్ని బుక్ అయిపోయింది.
ఇంత పెద్ద ఇది ఒక్కటి ఉందా?
ఇక్కడ ఏం రాసింది అక్కడ? Big Ganesh model 20 feet and 22nd
అయ్యా గణేష్లోనే అయిపోయినాయి.
All model 20 feet and 20
crazy ఉంది అసలు విగ్రహం.
ఏమైంది? నేను ఏమన్నా
ఇప్పుడు నీకు అవగాహన వచ్చింది ఆ రేట్ అది ఎంత అని. ఇటు వచ్చి చేసినందుకు అవగాహన లేకపోతే అమ్మో ఎక్కువ.
సో మనమైతే సుందర్ కళాకార్ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అండ్ ఇక్కడ గణేష్లు మాత్రం క్రేజీ క్రేజీ ఉన్నాయి అసలు. నేను ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి సుందర్ కళాకార్ దగ్గరికి అయితే వస్తున్నాను అన్నమాట, నార్మల్ వ్లాగింగ్ కోసమే. బట్ ఈసారి మాత్రం కిరాక్ కిరాక్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఎవరైనా ఉంటే తొందరగా వెళ్ళి బుక్ చేసుకోండి. సో కాస్ట్లు అయితే బాగానే చెప్తున్నారు.
గణేష్లు అన్నీ బుక్ అయినాయంట. మేము ఈ గణేషుని గురించి అడుగుతున్నాం. బయట ఉంది కదా ఆ విగ్రహం మనం చూసిన నాగల్లా.
ఇప్పుడు అన్నీ
ఈ గణేష్ల గురించి, ఈ గణేష్ మోడల్ గురించి అడుగుతుంటే అన్ని బుక్ అయిపోయినాయి, బుక్ అయిపోయినాయి అని చెప్తారు. మీరు మాత్రం అట్లా చేయకండి, తొందరగా పోయి బుక్ చేసుకోరు. వినాయక చవితి దగ్గరకు వస్తుందని రిలాక్స్ కాకుండా మరి తొందర తొందర బుక్ అవుతున్నాయి, మా ఫ్యూజ్ లీక్ అయిపోతున్నాయి ఈడ మేము షెడ్ షెడ్ తిరుగుతుంటే. సో అందుకని నేను చెప్తున్నా, తొందర పోయి బుక్ చేసుకోరి. మళ్ళీ గణేష్ కూడా దొరకాయి, మీ ఇష్టం చెప్తున్నా. రేట్లు ఎక్కువ చెప్తారు, ఎప్పటికీ ఎక్కువ చెప్తారు.
సో మనమైతే ఇంకో షెడ్ లోపలికి అయితే వచ్చేసినాం అన్నమాట. అండ్ ఈ గణేశుడు వచ్చేసి సూపర్ లుక్ అవుతుంది. 15 ఫీట్స్ అంట. కాస్ట్ కూడా బాగానే చెప్తున్నారు. బట్ లుక్ మాత్రం సూపర్ వచ్చింది భయ్య. పంచ కావచ్చు, మన వెనకాల శేషనాగులు కావచ్చు, ఇటు సైడ్ అటు సైడ్ దేవతలు ఉంటారు అన్నమాట. నేను చూపిస్తాను చూడండి, ఇది ఉంది, ఇటు సైడ్ అటు సైడ్ దేవతలు ఉంటారు. అయితే మావ ఇక్కడ మన అన్నని జస్ట్ గణేషుడు ఒకటే కావాలన్నా ఇట్లా సైడ్లకు దేవతలు ఉండొద్దంటే, సో వాళ్ళైతే కొన్ని ఫొటోస్ చూపిస్తున్నారు. అవి కూడా సేమ్ కాస్ట్, మళ్ళీ సేమ్ హైట్ అంట, 15 ఫీట్స్ అని చెప్తున్నారు. సో 1 lakh అబోనే చెప్తున్నారు కాస్ట్లు అయితే.
గణేష్ చూడండి, 1.4 lakhs చెప్తున్నారు.
అది 120 చెప్తున్నారు.
బొజ్జ గణేష్ 1.2 అంట. ఈ గణేష్ అయితే ఫేస్ చూపిస్తా మీకు, ఎంత బాగుంది తెలుసా. ఫేస్ అయితే చాలా పెద్ద సిల్వర్ ఫినిషింగ్ తోటి మన వైట్ లైట్ వేసిన చమక్న మెరిసేట్టు ఉంది వినాయకుడు. మొత్తం సిల్వర్ ఆర్నమెంట్స్ పెట్టేసారు అన్నమాట ఈ వినాయకునికి. ఐస్ మాత్రం క్రేజీ ఉన్నాయి. పర్టికులర్ ఈ గణేష్ అనే కాదు, మీకు చూపిస్తాను. మన ఐస్ చూడండి, జస్ట్ ఐస్ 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 చూడండి.
पूरा बुक हो गया।
ఐస్ మాత్రం సూపర్ లుక్ ఉంది అసలు.
वो है वो है कोने का।
ఇదిగోండి ఐస్ మాత్రం క్రేజీ లుక్. ఈ గణేష్ కూడా సేమ్ ఐస్ మాత్రం మంచిగా వచ్చినాయి. అండ్ ముందు కిరీటం పైన నెమలి వచ్చింది. కుందన్ వర్క్ అయితే క్రేజీ చేసినారు. ఇదిగో కుందన్ వర్క్. మనల్ని అయితే ఈ గణేష్ ఒకసారి అడుగుదామని ఇంతకుముందు ఒక షెడ్లోకి వెళ్ళాం. మనం నాగుల మన మొత్తం మహాభారతం థీమ్లో ఉంటుంది కదా, సమ్ కైండ్ ఆఫ్ అట్లా ఉంది. సో ఈ గణేష్ కూడా బాగానే ఉందో మాట మాట్లాడదామని చూస్తున్నాం. ఆ అన్న వాళ్ళు అయితే మన మధు అన్న, నరసింహ అయితే ఒకసారి వాళ్ళతో మాట్లాడుతున్నారు ఎట్లా ఏం సంగతి. బట్ మనకు పర్సన్ అయితే ఈ వినాయకుడు సూపర్ నచ్చింది, ఎందుకంటే క్రేజీ ఉంది అసలు.
क्या बोला
విగ్రహం తిలకం కానీ ఐస్ కానీ, మన చెవులు అయితే పింక్ కలర్ సిల్వర్ కాంబినేషన్లో బాగా పెట్టేసినారు. సో మన రాజా సింగ్ భాయ్ ఆఫీస్ ఇది. మన సుందర కళాకార్ షెడ్ నుంచి లెఫ్ట్లోకి వచ్చి రైట్ రాగానే ఇక్కడ మన రాజాబాయ్ ఆఫీస్ ఉంటుంది. తెలుసు కదా, బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్, పరిచయం లేని, I mean introduction లేని పేరు అని చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, నాకు తెలిసి భారతదేశం అంతా క్రేజీ ఉంటాయి. మన గణేష్ సింగ్ కళాకార్ దగ్గర ప్రతిసారి ఒక క్రేజీ క్రేజీ కాన్సెప్ట్ అయితే పెడతాడు అనమాట. అండ్ ఈసారి కూడా మన మహాకాళేశ్వరుడు అవతారంలో ఒక గణేష్ అయితే ఉంది, స్కై బ్లూ కలర్. నేను మీకు చూపిస్తున్నాను. Just in the count of 3, 2, 1, boom. ఎట్లుంది గణేశుడు? 5 లాక్. సో వెనకాల డోర్స్ అయితే ఉంటాయి, బట్ క్రేజీ లుక్ ఉంది అన్నమాట గణేశుడు. 5 lakhs గణేశుడు కాస్ట్ చూసుకోండి. మొత్తం మన జ్యోతిర్లింగాలు ఉంటాయి, 12 జ్యోతిర్లింగాలు. ఎంత హైట్ ఉందో కనిపిస్తుందా? ఏ హైట్ ఉందంటే నేను తొండం కాడికి కూడా నేను లిటరల్లీ చెప్పాలంటే తొండం అంత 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 హైట్ ఉంది గణేశుడు. అండ్ ఈ గణేశుడు క్రేజీ లుక్ ఉంది, Maharashtra type crazy feel. So మన అయ్యప్ప స్వామి గణపతి అన్నమాట. సేమ్ పులి మీద అన్న వెనకాల ఉంటాయి డోర్లు, అవునా? తీసారన్న. సో మన అయ్యప్ప స్వామి అవతారంలో ఉన్నాడు వినాయకుడు. ఈ గణేష్ చూడండి, ముంబై స్టైల్, తక్కువ హైట్ ఉందా, ఒక 20 ఫీట్ ఉంటుంది ఈజీగా. అండ్ ఇక్కడ చూసుకోండి, ఒక 15-16 ఫీట్లు పోతుంది. అండ్ సింపుల్గా కూర్చొని ఉన్నాడు వినాయకుడు.
తిరుగుతున్నాం కదా ప్రతి ఒక్క గణేష్ బా అనా క్రేజీ ఉన్నాయి గణేష్లు అయితే. సో ఏ గణేష్ని ముట్టుకున్నా 1,00,000 రూపాయల మీద చెప్తారు మాకైతే. మేము ఏం చేయాలి?
హైట్ చిన్న అయితే అది లాస్ట్ టైం చూడా.
ఆ వినాయకుడు 45 కాడిండంట మన మదన. కాకపోతే
సోల్డ్ అవుట్ ఇది.
హైట్ హైట్ బస్ హైట్ దేఖనా మొత్తం మస్తు సైజ్ ఉన్నాయి గణేష్లు.
70.
కాస్ట్ కిత్నా?
क्या रेट?
1.7, 17 feets,
ఏంటి హైట్ ఎక్కువ అయితే 13 feet అన్ని పెద్దగా ఉన్నాయి.
17 feets, 7
sold out ఇది.
130 కదా. మన ఫోన్లల్లా ఇన్స్టాగ్రామ్లల్లా చూసి గణేషుని బుక్ చేద్దామని ధూల్పేటకి రావడం అంత ఈజీ కాదు భయ్యా, చెప్తున్నా, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. చూసుకోండి మీరు ఎట్లా. మాకు మేము పొద్దున వచ్చినాము, పొద్దున 10 గంటలకు వెళ్ళామంటే ఇప్పుడు 3:30 అవుతుంది. చూసుకోరు మా తిరుగుడు ఎట్లుందో. 3:30 అంటే నాన్ స్టాప్ తిరుగుతూనే ఉన్నాం మేము అప్పటి నుంచి వెళ్ళి. ఏం చేస్తున్నా అంటే నార్మల్గా గణేష్ అని కాస్ట్ అడుగుతారు కదా, అడిగినట్టు ఉండగా నేనేం చేస్తున్నా, చాలా ఎక్కువ చాలా తక్కువ అని వాళ్ళ ముందే అంటున్నా. చాలా మంది కోపాలు వస్తున్నాయి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కొట్టినా కొడతారు కన్ఫామ్. మీరు మాత్రం ఇట్లా తీటేషన్ లేకండి, ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నా. పిచ్చ కూడా కొడతారు, మీ ఇష్టం మరి చెప్తే మాత్రం. 15 ఫీట్ల వినాయకుడు 1.10. అన్ని గణేష్లు అయిపోయినాయి. ఈ చూపిస్తాను క్రేజీ లుక్ ఉంది అసలు. దగుడు సెట్ గణేష్ చూడండి, వెంకటేశ్వర స్వామి అవతారం ఉన్నాడు. 2.3 lakhs కావాలంటే వచ్చి బుక్ చేసుకోర్రి. విగ్రహాలు కూడా దొరుకుతలేవు ధూల్పేటలో. మన బ్యాచ్ అంతా ఈడనే ఉన్నారు. చింటుబాయ్ ఏమో చేస్తున్నాడు. ఆహా, ఫోన్లో రీల్స్ చూస్తున్నట్టున్నా. మొత్తం చెమటలు వస్తున్నాయి అందరికీ. ఇగో బాలాపూర్ గణేష్ 2025 గెటింగ్ రెడీ. ఎంత హైట్ ఉంది చూసినా? ఓహో హో హో, ఫుల్ హైట్ వస్తుంది. నేను ఇక్కడ ఆల్మోస్ట్ స్వామివారి తొండ వరకు రావట్లేదు, చాలా హైట్. సెట్ అనుకోను. మన దగుడు సెట్ మోడల్ అన్నమాట. ఏం లుక్ ఉంది భయ్యా, పట్టుకొని పోవాలి. వావ్, ఈ విగ్రహం కూడా సూపర్. నేను మీకు గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చిన ఇడికి. సో మనకు తెలిసిన మోడల్ ఇది అండి. క్రేజీ లుక్ ఉన్నాయి.
సేమ్ మన గణేష్ సింగ్ కళాకార్ దగ్గర వెంకటేశ్వర స్వామి అవతారం లాస్ట్ ఇయర్ మోడల్ ఇది. అండ్ గణేష్ సింగ్ కళాకార్ దగ్గర ఇది కూడా సేమ్ మోడలే, బట్ ఇక్కడ మన ఆకాశపురి హనుమాన్ టెంపుల్ కిందనైతే పెట్టిరు. లుక్ మాత్రం క్రేజ్ ఉంది. ఫినిషింగ్ టచెస్ కాలే, ఫినిషింగ్ టచెస్ అయితే అవుతున్నాయి. ఇన్ కేస్ ఈ గణేష్ కూడా ఆల్మోస్ట్ 14-15 ఉంటాడు ఈజీగా, 14-15 ఇది కూడా ఉంటుంది. ఈ గణేష్ 13.5, 13.5 ఉంటాడు, 13.5 14 ఉంటాడు ఈజీగా. ఎందుకంటే ఈ గణేష్ పైన కిరీటానికి ఈ గణేషునికి జస్ట్ కిరీటం ఒకటి డిఫరెన్స్ వస్తుంది. బట్ మిగతా ఆర్నమెంట్స్ అన్నీ కొంచెం సిమిలర్గా ఉంటాయి. పిల్లి పిల్లి కుక్క లెక్క నక్క లెక్క వాతలు పెట్టుకుంది అది. అగ్గో అగో పిల్లి పిల్లి.
Pollution. He is wandering, no? Day and night.
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు శివాజీ.
అయినాం. ఇది మన రామంతపూర్ ఫ్లైఓవర్ రోడ్, ఇది ఎంజోపిఎస్ రోడ్ అన్నమాట. తిందామని దారుణంగా ఆకలి అవుతుంది. 5 అవుతుంది చెప్పాలంటే, పొద్దున 10 గంటలకు వెళ్ళాం, 5 అవుతుంది. సో ఇక్కడ ఆగినాం. మొత్తం ఒక్కొక్కరికి చాలా చాలా అయిపోతుంది ఒక్కొక్కరికి, ఎందుకంటే ధూల్పేట తిరిగినాం తిరిగినాం మస్తు దమ్ అవుతుంది. ఇక చూద్దాం ఏమవుతుందో. సో గణేష్ని అయితే మేము ఫస్ట్ నాగోల్లో చూసినాం కదా, సో అక్కడే ఫిక్స్. ఎందుకంటే ఇక్కడ ఒక్కోలు ఒక్కో రేట్లు మరీ దారుణంగా చెప్తున్నారు.
సో మామ మనమైతే ధూల్పేటలో అయితే గణేశుడు తీసుకోలేదన్నమాట, ఎందుకంటే మరీ కాస్ట్లు ఎక్కువ చెప్తున్నారు. సో అందుకనే పెద్దమరిపేటకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇది డే 3 అన్నమాట నేను తీసేది. ఇది థర్స్డే రోజు అయితే వెళ్తున్నాం అన్నమాట. సో నిన్న నైటే అన్న.
సో పెద్దంబర్పేటకి అయితే వచ్చేసినాం. అవుటర్ రింగ్ రోడ్ దిగంగానే మన రైట్ సైడ్లో షెడ్స్ అయితే ఉంటాయి అన్నమాట. మనం కార్ వెనకాల పెట్టినాం. కార్ మన పెట్రోల్ బండి ఉన్నట్టుంది వెనకాల. పెట్రోల్ బండి కాదు అది, మన ఫలుదా బండి. పోలీసులు చూస్తే కొట్టగలం మనం. సో ఇక్కడ చాయ్ చాయ్ మాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్.
సో మామ మనకి ఇక్కడ కూడా విగ్రహాలు దొరకలేదు అండ్ మరీ ఓవర్ కాస్ట్ అయితే చెప్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ నుంచి చలో ఇక నాగోల్కి వెళ్ళిపోదాం. సో హే మామ, గుడ్ మార్నింగ్ అందరికీ. అండ్ ఇప్పుడు వచ్చేసి మనమైతే గణేష్ బుకింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ టైం వచ్చేసి ఆల్మోస్ట్ 2 అవుతుంది ఆఫ్టర్నూన్. సో అన్న వాళ్ళు అయితే ఫోన్ చేసిరు వెళ్దామని, బట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. సో నిన్న కూడా నైట్ ప్లాన్ ఫ్లాప్ అయింది కాబట్టి ఇవాళ మోస్ట్లీ బుక్ చేసేద్దామని ఫిక్స్ అయ్యి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ సంపూర్ణ హోటల్లో అయితే టిఫిన్ ఆకలేస్తుందని అయితే తినడానికి అయితే ఆగినాం అన్నమాట. మన వాళ్ళు కూడా వెనకాల వస్తున్నారు. సో ఇప్పటికీ లేట్ అయిపోయింది, బట్ కొంచెం ఆకలేస్తుంది. పొద్దు నుంచి ఫుడ్ ఏం తినలేదు అందుకని. సో మామ మనమైతే షెడ్ లోపలికి అయితే వచ్చేసినాం. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ముంబై గణేష్లు అయితే తయారు చేస్తారు అనమాట. అండ్ అన్న వాళ్ళు నరసింహన్న వాళ్ళు అందరూ వచ్చేసారు. ఇక చూసుకోండి, మనం అయితే నెగోషియేషన్ స్టార్ట్ చేసినాం కానీ మనవాడైతే ఇంటలేడు అసలు. సో మాకైతే పర్టికులర్ ఈ గణేష్ బాగా నచ్చింది. ఇక చూస్తున్నాం మేము. I'm not gonna reveal Ganesh అయితే ఈ విగ్రహం ఈ వీడియోలో రివీల్ అయితే చేయదలుచుకోలేదు.
ఏమేమి రాశారు చూద్దాం.
బట్ ఇక్కడ చూడండి సాయిగాడు ఎన్ని తిట్టేసాలు వేస్తుండో.
नहीं, अब आप एक बात बोलो, मैं एक बात बोलता हूँ, खत्म कर देंगे। को बोलते
ఆ కుర్చీని మడతబెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
దాంట్లో ట్రోల్ చేసా అనుకో పలుకుతాయి నీకు. ఇది ట్రోల్ చేద్దాం చూడు, ఎడిటర్ చెప్తా.
ట్రోల్ చేస్తాడంట, చేయని. ఎంత చేస్తాడో చేయని ట్రోల్.
ఇది భయంకరంగా ట్రోల్ చేస్తా చూడు వీడియోలో, ఎడిటర్ అని చెప్తాను నేను ఇప్పుడు.
చేయని. ఆయన ఎంత చేసుకోండి గాయస్.
ఎవనివో నాకు తెలియదు, ఎవడివో నాకు తెలియదు.
ఎంత అవుతుందో అంత కానివ్వండి. మేమైతే లైవ్ టు లైవ్ చేస్తాం.
మనకైతే తెలిసిన వాళ్ళ షెడ్ అయితే ఉందన్నమాట. అందుకనే కొంచెం ఇక్కడ అక్కడ ప్రాబ్లం, ఇక్కడ ఉన్న మోడల్ సేమ్ అక్కడ కూడా ఉంది. సో అన్న వాళ్ళ దగ్గరికి అయితే పోతున్నాం, మనకు తెలిసిన వాళ్ళ షెడ్. సో ఇక్కడ మన శిల్పారామం పక్కన అయితే ఉంటుంది. సో సేమ్ మోడల్ ఉందంటే అక్కడ కూడా ఒకసారి విజిట్ చేస్తామని సరే వాళ్ళు కూడా రమ్మని చెప్పినారు. అండ్ సాయి గారిని అయితే పోతున్నాం ఇప్పుడు. ఇక చూపిస్తా మీకు ఆల్మోస్ట్ గణేష్ని బుక్ చేసేద్దామని వచ్చినాం. సో ఈ వ్లాగ్ అయితే లాగ్ చేయను, వీడియో ఎండ్కి తీసుకొచ్చేస్తాను. Thank you so much for watching.
జై బోలో గణేష్ మహారాజ్ కి. Finally we have booked our Ganesh. Booking అయిపోయింది. ఆల్మోస్ట్ 4-5 సార్లు తిరిగినాం మేము గణేషన్ గురించి.